ఎవరెన్ని కుయుక్తులు పన్నినా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని దివి మార్కెట్ కమిటీ చైర్మన్ కొక్కిలిగడ్డ వీర వెంకటేశ్వర అన్నారు. అవనిగడ్డలోని నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కోడూరు మండలంలోని పిట్టలంక గ్రామం పార్టీ కన్వీనర్ మలిశెట్టి శ్రీనివాసరావుతో కలిసి చైర్మన్ వెంకటేశ్వరరావు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పిట్టలంక గ్రామంలో 10 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలో చేరిన విషయాన్ని ఖండించారు. ఆరుగురు చేరగా వారిలో నలుగురు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాగా ఇద్దరు గత సంవత్సర కాలం పైగా తమ పార్టీకి దూరంగా ఉంటున్నారని తెలిపారు. గ్రామాల్లోని ప్రజలందరూ జనసేన పార్టీలో చేరుతున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాళీ అవుతుందని, కూటమి పార్టీలు ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్లే జనసేన పార్టీలో చేరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేరినట్లు సృష్టిస్తున్నారని దుయ్యబట్టారు. నాయకులు చేరుతున్నా ప్రజలు మాత్రం ముఖ్యమంత్రి జగన్కు అండగా ఉండేందుకు సంసిద్ధమయ్యారని పేర్కొన్నారు. కులమతాలు, రాజకీయాలకు అతీతంగా అందిన సంక్షేమ పథకాలే జగన్కు శ్రీరామరక్షగా నిలుస్తాయని చెప్పారు.
కోడూరు మండలం పిట్టలం గ్రామం అండి మాది. నిన్న జనసేన బుద్ధప్రసాద్ గారు వచ్చిన సందర్భంగా వైసీపీలో నుంచి టీడీపీలోకి వెళ్ళారని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరితో ఆరుగురులో నలుగురు టీడీపీ మనుషులే, టీడీపీలో నుంచి జనసేనలో వెళ్ళారు. ఇద్దరు మాత్రం మా మనుషులు, మా వైఎస్ఆర్ పార్టీ మనుషులు. వాళ్ళు సంవత్సరం కాలంగా దూరంగా ఉంటున్నారు, మా పార్టీకి దూరంగా ఉన్నారు. వాళ్ళు ఈ రోజు చేస్తున్నారు. అంతేగాని అంతకుమించి పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. అక్కడేం 10 కుటుంబాలు ఏమి వెళ్ళలేదు, అక్కడేం జరగలేదు.
పిట్టలంక గ్రామంలో 10 కుటుంబాలు జనసేనలో జాయిన్ అయ్యారని మన మండలి బుద్ధప్రసాద్ గారు చెప్తున్నారు. అక్కడ 10 మంది జాయిన్ కాలేదు, ఆరుగురు జాయిన్ అయ్యారు. ఆరుగురులో నలుగురు తెలుగుదేశం కార్యకర్తలు, ఇద్దరు వైసీపీ కార్యకర్తలు. వాళ్ళు 1.5 ఇయర్ నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు. పార్టీలో వాళ్ళు చేరారు, వీళ్ళు చేరారు, ఏవో కుటుంబాలన్నీ వచ్చి జనసేనలో జాయిన్ అవుతున్నాయి అంటున్నారు. ఇదంతా పచ్చి అబద్ధం. ఇక్కడ నాయకులు జాయిన్ అయ్యారని చెప్తున్నారు, కానీ కార్యకర్తలు అందరూ ప్రజలు వైఎస్ఆర్సీపీకి చాలా అండగా ఉన్నారు. అనేక సంక్షేమ పథకాలు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నారు. ఆ పథకాలు కోసం మా వాళ్ళు అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. ఆ పథకాలు అందరికీ, అన్ని ప్రజలకు, కుల మతాలకు అతీతంగాను పార్టీలకు అతీతంగా అందుతున్నాయి. వీళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా కూడా మా పార్టీని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించుకుంటాము. వాళ్ళు జాయిన్ అయ్యారు, వీళ్ళు జాయిన్ అయ్యారు, ఆ ఊర్లో జాయిన్ అయ్యారు, ఈ ఊర్లో జాయిన్ అయ్యారు అన్నారు. వాళ్ళ తెలుగుదేశం వాళ్ళే వాళ్ళ జనసేనలో జాయిన్ అవుతున్నారు. వేరే పార్టీని మా పార్టీ వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరు జాయిన్ కావట్లేదు. ఇది గుర్తుంచుకొని చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.